Hi friends, welcome to Surat Ammayi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేను స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గర ఉన్నాను, సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ. ఈ స్టాచ్యూ అయితే అసలు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం. ఈ స్టాచ్యూ నూట ఎనభై రెండు మీటర్ల ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తుంటుందంట. ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం మన భారతదేశంలో ఉంది. ఇప్పుడు మనం ఆ భారతదేశంలోని ఎత్తైన విగ్రహం దగ్గరికి చూడడానికి వెళ్తున్నాం. చాలా ఎక్సైటింగ్ గా ఉంది నాకైతే. ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే మన బస్సు వెళ్ళదు, వేరే బస్సులో అయితే మళ్ళీ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాము. ఈ బస్సు అయితే ఫ్రీ బస్సే, బరబ్బర్ ఎండగొడుతుంది. బస్సులో అయితే ఫుల్ గా ఏసీ ఉంది, సూపర్ గా గాలొస్తుంది. బస్సులోనే ఉండబుద్ధి అవుతుంది నాకైతే. బస్సులో నుంచి దిగగానే సూర్యుడు వచ్చి నెత్తి మీద కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత ఎండ కొడుతుంది అసలు. ఒక కాడ మన బస్సు ఆపాక లెఫ్ట్ సైడ్ అయితే ఒక బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ దగ్గర నిలబడితే ఫ్రీ బస్ అయితే వస్తుంది. ఆ బస్సులో ఇక్కడికైతే వచ్చాము. మళ్ళీ ఇంకో బస్ స్టాండ్లో అయితే దింపింది. అక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాము. పూలైతే సూపర్గా కనిపిస్తున్నాయి, సూపర్గా ఉంది వెదర్ అంతా, చాలా బాగుంది. మేము ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయితే అయ్యింది. అందుకే కొంచెం సూర్యుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, కొంచెం బెటర్గా ఉంది ఇప్పుడు ఎండ. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. చాలా బాగా కనిపిస్తుంది స్టాచ్యూ దూరం నుంచి. ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అయితే గుజరాత్ లోని కేవడియా అనే కాలనీలో అయితే ఉంది. నర్మదా నది డ్యామ్ పైన అయితే ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని కట్టారు. చాలా బాగా కట్టారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక రాజకీయ నేత, అలాగే స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి. స్వతంత్రం వచ్చాక మొదటి ఉప ప్రధాని, అలాగే హోంమంత్రి కూడా ఇతను. రెండు వేల పదిలో అయితే స్టాచ్యూ ఆఫ్ యూనిటీని తయారు చేయాలని ప్రకటించబడింది. అలాగే రెండు వేల పదమూడులో అయితే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ తయారు చేయడం అయితే ప్రారంభించారు. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క స్టాచ్యూ నిర్మించడానికి ఇరవై ఏడు బిలియన్లు పట్టింది. ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని భారతదేశ శిల్పి అయిన రామ్ వి సుతార్ అయితే రూపొందించాడంట. ఈ స్టాచ్యూని నిర్మించడానికి దాదాపుగా five to six years time అయితే పట్టింది. కానీ ఈ స్టాచ్యూని అయితే చాలా అంటే చాలా బాగా తయారు చేశారు.
పైకి వెళ్తున్న కొద్ది మనుషులందరూ చిన్నగా కనిపిస్తున్నారు. దూరం నుంచి అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది నర్మదా నది. సో ఇక ఫైనల్ గా స్టాచ్యూ ఆఫ్ యూనిటీ దగ్గరికి అయితే వచ్చాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ కాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. దగ్గరికి వచ్చాక ఆయన కాళ్ళకి గోరంతా కూడా కనిపించట్లేదు, మనం అంత చిన్నగా ఉన్నాం. అసలు దగ్గర నుంచి అది చూస్తుంటే ఆయన తలకాయ కూడా ఊపడట్లేదు, ఓన్లీ సగం బాడీ వరకే ఊపడుతుంది దగ్గర నుంచి. ఫోటోలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఆయన దగ్గరికి వెళ్ళాక ఆయనతో ఒక ఫుల్ ఫోటో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆయన బాడీ మాత్రం సగం మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఫోటో తీసుకోవడానికి అయితే నో వీలైతుంది. ఫుల్ ఫోటో తీయడానికి అయితే మా ఆయన మొబైల్ ని పండబెట్టి లేబట్టి నానా తంటాలు పడుతున్నాడు. ఈ స్టాచ్యూని దగ్గర నుంచి చూడడానికి ఆరింటి వరకే టైం, ఆ తర్వాతకి అందరినీ కిందికి పంపిస్తూ ఉంటారు. టైం అయితే సిక్స్ అయింది, అందరం కిందికైతే వెళ్తున్నాం. ఇక ఆయన బాడీ లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఆయన బాడీ లోపలికి వెళ్ళడానికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే టికెట్ అంట. కానీ లోపలికి వెళ్ళే టైం అయితే లేదు, అందుకే లోపలికైతే వెళ్ళట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళి అను అను ప్రతి ఒక్క వీడియో అయితే మీకు తీసి ఖచ్చితంగా చూపిస్తాము. లోపల ఆయన గుండె దగ్గర అయితే మన India బొమ్మ ఉంటుందంట. ఇక ఇప్పుడు నైట్ సెవెన్ అయితే అయింది. నైట్ సెవెన్ నుండి ఎయిట్ వన్ అవర్ అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క స్టోరీ అయితే ఆయన స్టాచ్యూ మీద చూపిస్తారంట. ఇప్పుడు పాపడాలు తెచ్చుకొని అందరం గడిలో అయితే కూర్చున్నాము, సినిమా హాల్లో కూర్చున్నట్టుగా. ఆయన స్టోరీ మొత్తం ఆయన రాజకీయంలో వచ్చిన కానుంచి మరణించే వరకు ఏమేం జరిగిందో ఫుల్ స్టోరీ అయితే ఇక్కడ చూపిస్తున్నారు.
స్టాచ్యూ మీద వీడియో అయితే సూపర్ గా కనిపిస్తుంది. ఇలా టైం పాస్ కి పాపడాలు తింటూ ఆ వీడియో అయితే చూస్తూ ఉన్నాం. చాలా బాగుంది వీడియో అయితే, సూపర్ గా కనిపిస్తుంది. ఇలా వీడియో అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది వీడియో. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమేం చేసేవాడు, ఎలా ఉండేవాడు, అందరితో రాజకీయంలో ఎట్లా ఉండేవాడు, ఎలా చేసేవాడు అన్నీ అయితే దీంట్లో చూపిస్తున్నారు. చాలా బాగుంది. ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని మన ఇప్పటి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్దెనిమిదిలో అయితే ప్రారంభించారు. ఇలా ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీతోనైతే మా టూర్ అయితే పూర్తయిపోయింది. సండే మొత్తం టూర్లో ఫుల్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. ముందుగా నర్మదా నది పుష్కరాలు, ఆ తర్వాతకి నీల్కంఠ ధామ్ టెంపుల్, అక్కడ నుండి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఫుల్గా అయితే రోజు మొత్తం ఎంజాయ్ చేసాం. బస్ స్టాండ్లో అయితే ఫుల్గా లైన్ ఉంది. బస్ స్టాండ్లో లైన్ రావడానికే టూ అవర్స్ పట్టింది మాకైతే. ఇక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళేసరికి అయితే నైట్ రెండు అయింది మాకు. మేమందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా వీడియో చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో అయితే నాకు షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు బాయ్ అందరికీ.